Hello everyone, welcome back to our channel. ఇది మేము యూజ్ చేస్తున్న fridge. సో ఇదైతే పాడైపోయింది. అక్కడికి వన్ మంత్ అయితే అడ్జస్ట్ అయ్యాము. నేను వచ్చేసరికి fridge అయితే ప్రాబ్లం అయితే వచ్చింది. బటన్స్ కూడా ఏం వర్క్ అయితే అవ్వట్లేదు. ఇంకా ఈ విధంగా అయితే ఉందన్నమాట. పూర్తిగా అయితే డ్యామేజ్ అయిపోయింది. ఇంకా దీన్ని యూజ్ చేయలేక పక్కనైతే పెట్టి వన్ మంత్ నుంచి అయితే మేము అయితే fridge యూజ్ చేసుకోకుండా అలాగే వంటలు అయితే చేసుకునే వాళ్ళము. ఇంకా మా హస్బెండ్ ఇంకా వన్ మంత్ తర్వాత ఈ విధంగా ఆన్లైన్లో అయితే పెట్టారు. హయ్యర్ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాము. మొత్తం బ్లాక్ కలర్ని గ్లాస్ లాగా ఉంటుందన్నమాట. సూపర్గా ఉంది ఇది కూడా. బట్ పాతది కూడా చాలా కాస్ట్లీ అండ్ ఇది కూడా కాస్ట్లీయే. సో అంత కాస్ట్లీ పెట్టినది పాడైపోయిందనే బాధపడాలనో కొత్తది వచ్చిందని సంతోషపడాలనో అయితే అర్థం అవ్వలేదు. మొత్తానికైతే ఇన్స్టాలేషన్ అయితే చేశారనమాట. వచ్చి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు ఎలా వర్క్ అవుతుందని. ఇది కూడా స్మార్ట్ fridge అనమాట. సో పైన బటన్స్ అన్నీ ఉంటాయి, మనం చేసి మన ఫోన్లో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. సో లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఫోర్ డోర్స్ అయితే వచ్చాయి దీనికి. కింద ఫ్రీజర్ ఒకటి ఉంది, అలాగే కన్వర్టబుల్ కూడా ఒకటి ఉంది. నాకైతే చాలా బాధేసింది, అంత పెద్ద fridge పాడైపోయింది, అంత లాస్ అయిపోయింది అని చెప్పేసి. ఇంకా తప్పదు కదా, ఇంకా కొత్త fridge అయితే తెచ్చేసుకోవాల్సి వచ్చింది.